Hello friends, welcome to Logical Mind Education. So మనకు డిఎస్సి ఎగ్జామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం రెస్పాన్స్ షీట్ కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఈ 2-3 రోజుల్లో మనకు రెస్పాన్స్ షీట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మనకు కీ అనేది ఫైనల్ కీ ఏదైతే ఉందో దాన్ని కూడా రిలీజ్ చేస్తారు. సో రిలీజ్ అయిన తర్వాత మనకు అబ్జెక్షన్ తీసుకుని ఫైనల్ కీ రిలీజ్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు 1:3లో కానీ లేదా మొత్తం కంప్లీట్ మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కానీ 1:3 లిస్ట్ అనేది రావడం జరగవచ్చు. సో మరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు లిస్ట్ ఇస్తారా లేదని తెలియదు. 1:3 అయితే మనకు ఇస్తారు. సో దానికి ముందుగా మనం రెస్పాన్స్ షీట్ ద్వారా మనకు మన పొజిషన్ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి వివిధ రకాల డిస్ట్రిక్ట్స్కి సంబంధించిన 33 జిల్లాల గ్రూప్స్ అనేవి క్రియేట్ చేయడం అనేది జరిగిందండి. సో మీరు కింద డిస్క్రిప్షన్లో మనకు మొత్తం 33 జిల్లాల యొక్క వాట్సాప్ గ్రూపులు అనేవి ఉన్నాయి. అందులో మీకు సంబంధించిన సబ్జెక్ట్ కానివ్వండి, దానికి సంబంధించిన ఏ విధంగా ఉంటుంది కట్ ఆఫ్ అనే దాన్ని అంచనా వేయడానికి అయితే మనం తెలుసుకుందాం. ఏ విధంగా వాడాలనే దాని గురించి కూడా చూద్దాం రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత. సో మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్ ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీ డిస్ట్రిక్ట్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. సో మీకు తర్వాత ఇప్పుడు రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత కూడా కట్ ఆఫ్ తెలిసిన తర్వాత కూడా మీకు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా ఈ గ్రూప్స్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. సో జాబ్స్ ఎవరికైతే వచ్చి ఉంటాయో వేకెన్సీస్ గురించి కానివ్వండి, సో మిగిలిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనకు తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో మీ డిస్ట్రిక్ట్ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వండి. కింద కామెంట్స్లోనూ పెడతాను, అదేవిధంగా మనకు డిస్క్రిప్షన్లో కూడా మన గ్రూప్స్కి సంబంధించిన లింక్ అయితే ఏదో ఉంటుందో అది మీకు ఉంచుతాను. సో జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే సర్టిఫికేట్స్ ఏవి కావాలి మనకు. 1:3 లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మనము ఏ సర్టిఫికేట్స్ని తీసుకోవాల్సి ఉంటుందనే దాని గురించి చర్చ. ముందుగా మనకు కొన్ని సర్టిఫికేట్స్ మనకు వెంటనే రావండి, అంటే మనకు అప్లై చేసిన వెంటనే రాకపోవచ్చు. సో అటువంటి వాటి కోసం మనం ఏం చేయాలి, ముందుగానే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే ముందుగానే తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి చూద్దాం. అసలు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనేది ముందుగా మనకు డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్ కావాలి. డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్, జస్ట్ సెకండ్, ఎస్, డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్ ఒకటి అండ్ డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ కావాలి. ఇది మనకు జనరల్గా దొరికేస్తాయి, ఇది మామూలు విషయం, ఓకేనా. నెక్స్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ కావాలి అండ్ ఇంటర్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. మనకు టీటీసీ వాళ్ళకైతే, ఎవరైతే టీటీసీ వాళ్ళు ఉంటారో, టీఎడ్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఇంటర్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. డిగ్రీ సర్టిఫికేట్ అనేది జనరల్గా అడగరు. సో ఇంటర్ సర్టిఫికేట్ వీళ్ళకి కావాల్సి ఉంటుంది. అండ్ డిఎడ్ ఇది సర్టిఫికెట్ అండ్ మెమో రెండు ఉంటాయి కదా. సో సర్టిఫికెట్ అండ్ మెమో రెండు కావాల్సి ఉంటుంది అనమాట పర్సంటేజ్ చూసుకోవడానికి. సో ఇక్కడ కూడా మనకు పర్సంటేజ్లు అనేవి చూస్తారు. ఇక్కడ కూడా మనకు పర్సంటేజ్ చూసుకోవడానికి ఇది అవసరం ఉంటుంది, సర్టిఫికెట్ కూడా మనకు అవసరం ఉంటుంది. సో వీటితో పాటుగా ఒకవేళ మనకు BEd SS school assistant candidates అయితే వాళ్ళకు బీఎడ్ సర్టిఫికెట్ అవసరం పడుతుంది. So BEd certificate memo and original degree ఏదైతే ఉంటుందో అది. సో నెక్స్ట్ దీంతో పాటుగా బీఎడ్ వారికి గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ కూడా అవసరం. మనకి ఏదైతే డిగ్రీ సర్టిఫికేట్ ఉంటుందో అది కూడా అవసరం పడుతుంది. సో ఇందులో కూడా మనకు మెమో ఉంటుంది, ఓడి ఉంటుంది కదా, రెండు కూడా మనకు అవసరం పడతాయి. సో ఈ సర్టిఫికెట్స్తో పాటుగా మనకు బోనోఫైడ్స్ కూడా అవసరం పడతాయి. బోనోఫైడ్స్లో మనకు ముఖ్యంగా 1 నుంచి 7వ తరగతి వరకు వెరీ కీన్గా చూస్తూ ఉంటారన్నమాట. సో ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు చాలా కీన్గా 1 to 7th వరకు. వీటితో పాటుగా మనకు 8th to 10th bona fide కూడా మనకు తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్ బోనోఫైడ్ కూడా అవసరం పడుతుంది. అండ్ డిఎడ్ వాళ్ళకైతే డిఎడ్ బోనోఫైడ్, బిఎడ్ వాళ్ళైతే BEd bonafide and degree bonafide కూడా మనకు అవసరం అవుతుంది. వీటన్ని బోనోఫైడ్స్ కూడా మీరు రెడీగా ఉంచుకోవాలి. వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు అవసరం పడతాయి అన్నమాట. సో స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ 1 to 7th వరకే కాదు, మిగిలినవన్నీ కూడా అవసరం పడతాయి, చూస్తారు కూడా, వెరిఫై చేస్తారు. సో నెక్స్ట్ దీంతో పాటుగా మనకు కొందరికి ఏంటి అవుట్ అంటే బోనోఫైడ్స్ కొందరికి ఉండవు అనమాట. 1 to 7 వరకు కొందరికి 2 to 7 ఉంటాయి, కొందరికి మధ్యలో క్లాస్ గ్యాప్ వచ్చి ఉంటుంది. సో వీటికి ఏం చేస్తాం సార్ అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం పడుతుందండి. వీళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతుంది. మనకు మీ సబ్ సెంటర్లో అప్లై చేసుకుని మండలంలో నుంచి మనకు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎక్కడైనా మీకు ఖాళీ ఉన్నా లేకున్నా కూడా తీసుకోవడం ఉత్తమం. సో ఎక్కడైనా డిస్క్రిపెన్సీ ఉన్నా కూడా మనకు తీసుకుంటే బెటర్ అన్నమాట. తీసుకోండి, యూజ్ అవుతుంది మీకు. రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, దానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకుంటే ఉత్తమం. ఇంకా ఎవరికైతే గ్యాప్ ఉందో అంటే ఈ 1 to 7th వరకు కానివ్వండి, 10th వరకు కానివ్వండి, ఎవరికైనా గ్యాప్ ఉందో ఖచ్చితంగా దానికి రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం పడుతుంది, ఖచ్చితంగా తీసుకోండి. ఓకే, నెక్స్ట్ దీంతో పాటుగా క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం పడుతుంది. వీటికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో మీకు జనరల్గా అయితే ఎక్సెప్ట్ ఓసీ మిగిలిన వాళ్ళందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం పడుతుంది. ఓసీ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుంటాం అన్నమాట. ఎకనామికల్ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది తీసుకుంటారు. వీళ్ళకు జనరల్గా మనకు సెంట్రల్ అయితే ఓబీసీ సర్టిఫికేట్ అడుగుతారండి. అయితే మనకు ఇక్కడ ఓబీసీతో పాటుగా నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అడిగే అవకాశం ఉంటుంది. సో నాన్ క్రీమీ లేయర్ కూడా తీసుకుని పెట్టుకోవడం ఉత్తమం. దీనికి సంబంధించిన ఫార్మాట్ కూడా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదైతే నోటిఫికేషన్లో ఉన్న దాంట్లో ఫార్మాట్ కూడా ఇచ్చి ఉండవచ్చు, నేను చెక్ చేస్తాను. So non creamy layer certificate వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో తీసుకోవడం అనేది ఉత్తమం. So non creamy layer certificate కూడా మనకు ఏదైతే అందులో ఒకసారి ఫార్మాట్ చెక్ చేసి మనకి మీ సేవలో వచ్చే ఫార్మాట్, అక్కడ ఇచ్చిన ఫార్మాట్ ఒకటే అయితే ఓకే. సో దాదాపుగా ఒకటే ఉంటుంది. సో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే మ్యాక్సిమం 99% మనకు అడుగుతారు. So non creamy layer certificate కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్సెప్ట్ ఈడబ్ల్యూఎస్ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఓబీసీ సర్టిఫికేట్తో పాటుగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. మిగిలిన క్యాస్ట్ వాళ్ళందరూ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే మనకు నాన్ క్రిమిలేయర్ ఓబీసీ certificate ఎలా వస్తాయంటే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటేనే, క్యాస్ట్ అండ్ ఇన్కమ్ తీసుకుంటేనే వీటి మీద మనకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ certificate ఇస్తారు. సో దానికోసం మనం ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనం తీసుకోవాలి. ఇది కూడా మనకు వెరిఫై చేస్తారు. సో ఇవి మనకు జనరల్గా అడిగే సర్టిఫికెట్స్ అండి. ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు రెడీగా ఉంచుకోండి. తర్వాత మీకు లేట్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది, సో రావడానికి ఇబ్బంది, ఇవన్నీ ఏం సమస్యలు లేకుండా అన్నీ రెడీగా ఉంటాయి. ఇవి జనరల్గా ఆధార్ కార్డు అవన్నీ కూడా మనకు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కాబట్టి ఈ సర్టిఫికెట్స్ అయితే ఏం లేకపోయినా ఇప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. వెంటనే ఇప్పుడు తీసుకొని రావాలి అంటే అయ్యే పని కాదు కదా. సో కొందరికి ఇబ్బందులు ఎదురవ్వచ్చు మండలాల్లో. సో ఇవన్నీ సర్టిఫికెట్స్ కూడా రెడీగా ఉంచుకోవడం అనేది ఉత్తమం. సో ఈ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. సో తీసుకొని పెట్టుకోండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, we will try to answer that. So thank you. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇంపార్టెంట్ వీడియోని షేర్ చేయండి. Thank you.